బెంగాల్లో సందేశ్ఖలి హింసాకాండపై బీజేపీ, టీఎంసీ నేతల మధ్య మాటల యుద్ధం ముదిరింది. హింస వెనుక బీజేపీ నేతల హస్తముందని, సందేశ్ఖలిలో ఆర్ఎస్ఎస్ బంకర్లు ఉన్నాయని ఆరోపించారు మమత. అయితే సిమి, పిఎఫ్ఐ లాంటి సంస్థలకు ఆశ్రయమిచ్చిన మమతనే దేశద్రోహి అని కౌంటర్ ఇచ్చారు సువేందు అధికారి.
బెంగాల్లోని సందేశ్ఖలిలో హింసపై బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సంచలన వ్యాఖ్యలు చేశారు. హింస వెనుక బీజేపీ నేతల కుట్ర ఉందని ఆమె ఆరోపించారు. సందేశ్ఖలిలో ఆర్ఎస్ఎస్ బంకర్లను ఏర్పాటు చేసిందని ఆమె సంచలన ఆరోపణలు చేశారు మమతా బెనర్జీ. అంతేకాకుండా ముసుగు వేసుకుని అత్యాచార బాధితులుగా మీడియా ముందుకు వచ్చిన వాళ్లంతా బీజేపీ కార్యకర్తలే అన్నారు మమతా. సందేశ్ఖలిలో హింసకు వ్యతిరేకంగా బీజేపీ ఆందోళనలు కొనసాగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్పీ కార్యాలయాల ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టారు. పలుచోట్ల బీజేపీ కార్యకర్తలు పోలీసుల మధ్య ఘర్షణ చెలరేగింది. ఆందోళన చేస్తున్న వందలాది మంది కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. బెంగాల్ అసెంబ్లీలో విపక్ష నేత సువేందు అధికారి సందేశ్ఖలిలో బైఠాయించారు. బెంగాల్ అసెంబ్లీ సాక్షిగా మహిళల సామూహిక అత్యాచారాలపై సీఎం మమతా బెనర్జీ అసత్యాలు చెప్పారన్నారు సువేందు అధికారి. సందేశ్ఖలిలో సువేందు అధికారి పర్యటిస్తున్న సమయంలో హై డ్రామా చోటు చేసుకుంది. ఆయన కాన్వాయ్ను అడ్డుకునేందుకు టీఎంసీ కార్యకర్తలు ప్రయత్నించారు. చోర్ చోర్ అంటూ నినాదాలు చేశారు. బీజేపీపై, ఆర్ఎస్ఎస్పై మమతా చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు సువేందు అధికారి. మమతా దేశద్రోహి అని విమర్శించారు.
ये एंटी नेशनल है, इसलिए आरएसएस सबसे बढ़िया और सामाजिक संगठन है पूरा देश में नहीं, वर्ल्ड में। उसके खिलाफ ये सब बात बोल रहा है। वह बंगाल का डेमोग्राफी चेंज कर रहा है। 9 डिस्ट्रिक्ट हाथ के बाहर है। यहाँ जो सरबड़िया है ना बगल में, यहाँ रोहिंग्या घुसाया है। और जो बैन ऑर्गेनाइजेशन है पीएफआई सिमी, और जादवपुर में टुकड़ा टुकड़ा गैंग का संरक्षण ममता बनर्जी दे रहा है। वो देश विरोधी जो है वो तो आरएसएस के खिलाफ बोलेगी। आरएसएस तो राष्ट्रवादी है।
సందేశ్ఖలి హింసాకాండపై జాతీయ మహిళా కమిషన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. సంఘటన గురించి రాష్ట్ర డీజీపీ సరైన సమాచారం ఇవ్వడం లేదని మండిపడింది.